హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవరాత్రి 5వ రోజు సెప్టెంబర్ 26 శుక్రవారం ఏ దేవిని పూజిస్తాము, ఏ మంత్రం చెప్పుకోవాలి, ఏ రంగు పూలు సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పించాలి, ఉపవాసం ఉన్నవారు ఏ సమయంలో భోజనం చేయాలి, ఏ రంగు చీర కట్టుకుని పూజ చేయాలి, ఏ మంత్రం చదువుకోవాలి అని అన్ని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే 5వ రోజు అమ్మవారి కథ వింటే చాలా మంచిది. ఆ కథను కూడా మనం చివరిలో తెలుసుకుందాం. నవరాత్రి 5వ రోజు సెప్టెంబర్ 26 శుక్రవారం రోజు మనం skandamatha ను పూజిస్తాము. పార్వతీదేవి అవతారం skandamatha ను పూజిస్తాము. సెప్టెంబర్ 25 ఉదయం 9:33 పంచమి తిథి ప్రారంభం అవుతుంది. సెప్టెంబర్ 26 మధ్యాహ్నం 12:04 వరకు ఉంటుంది. సెప్టెంబర్ 26 శుక్రవారం రోజు 8:30 నుండి 10:30 లోపు ఉదయం పూజకు శుభ సమయం. సాయంత్రం పూజకు 5:30 నుండి 7 గంటల వరకు శుభ సమయం. ఈ రెండు శుభ ముహూర్తాలలో పూజ చేయడానికి చాలా మంచి సమయం. ఉదయం త్వరగా నిద్రలేచి స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసుకుని ఆకుపచ్చ రంగు చీర కట్టుకోవాలి. అంటే గ్రీన్ కలర్ శారీ కట్టుకుని మొదట మనం గణేశునికి దీపం ధూపం చూపించి నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. తర్వాత కలసం, అఖండ దీపం, అలాగే అమ్మవారి ఫోటోకు నిన్న పెట్టిన పూలను అంటే కూష్మాండాదేవికి సమర్పించిన పూలను తీసి తులసి చెట్టులో కానీ ఎవరు తొక్కని ప్రదేశాలలో వేయాలి. 5వ రోజు skandamatha కు గులాబీ పూలు సమర్పించాలి. గులాబీ పూలు లేవు అనుకునేవారు ఎరుపు రంగు మందారం పూలు లేదా ఎరుపు రంగు పూలు ఏవైనా సరే సమర్పించవచ్చు. నైవేద్యం అరటి పండ్లను పెడితే చాలా మంచిది. అరటిపండు లేదా తేనెను మిక్స్ చేసి పెట్టవచ్చు. పాయసం లాంటివి కూడా పెట్టవచ్చు. కానీ ఈరోజు నైవేద్యం అరటిపండు చాలా మంచిది. అమ్మవారి మూలమంత్రం ఓం స్కందమాతాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించి ఉపవాసం ఉన్నవారు ఉదయం నుండి పాలు, పండ్లు, పంచామృతం తీసుకోవాలి. సాయంత్రం పూజ తర్వాత నైవేద్యం కుటుంబ సభ్యులతో కలిసి తిని తర్వాత భోజనం చేయాలి. మొదటి రోజు వెలిగించిన అఖండ దీపం కలసం మాత్రం కదపకండి. పార్వతీదేవి skandamatha అవతారాన్ని ఎందుకు ఎత్తింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ కథను వింటే కూడా చాలా మంచిది.
నవరాత్రి 5వ రోజు ఈ కథను వినండి. skandamatha అంటే సుబ్రహ్మణ్య స్వామి తల్లి. పార్వతీదేవి తపస్సు చేసి శివుడిని వరం కోరింది. అప్పుడు శివుడు స్కందుడు అనే శక్తివంతమైన కుమారుడిని ప్రసాదించారు. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి లేదా కార్తికేయ స్వామి అని పిలుస్తాము. ఇతనిని దేవసేనాధిపతి, అసుర సంహారకుడుగా నియమించారు. సుబ్రహ్మణ్య స్వామిని ఒడిలో కూర్చోబెట్టుకున్న పార్వతీదేవి రూపమే skandamatha. skandamatha సుబ్రహ్మణ్య స్వామిని ఒడిలో కూర్చోబెట్టుకుని 5 ముఖాలు, 4 చేతులతో సహా సింహ వాహనంపై దర్శనం ఇస్తుంది. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసునికి బ్రహ్మదేవుడు నిన్ను శివుని కుమారుడు మాత్రమే సంహరిస్తాడు అనే వరం ఇచ్చాడు. శివుడికి కుమారుడు లేకపోతే తారకాసురుడికి ఎవ్వరి చేతిలోనూ చావు ఉండదు. శివునికి ఎలాగో కుమారుడు లేడు అని తారకాసురుడు 3 లోకాలను చాలా వేధించేవాడు. శివుడికి కుమారుడు లేడు కాబట్టి ఏ దేవతలు కూడా ఆ తారకాసురుడిని సంహరించలేకపోయారు. అప్పుడు అందరూ దేవతలు పార్వతీదేవి దగ్గరికి వచ్చి కాపాడమని అడిగారు. అప్పుడు పార్వతీదేవి శివుడిని వరం అడిగింది. శివుడు స్కందుడిని జన్మించేలా వరం ఇచ్చాడు. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. పార్వతీదేవి స్కందుడిని శక్తివంతుడిగా తీర్చిదిద్దింది. తర్వాత స్కందుడు తారకాసురుని సంహరించి 3 లోకాలను రక్షించాడు. ఈ కారణంగా 5వ రోజు భక్తులు skandamatha ను పూజిస్తారు. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.